ఓసీలకు రిజర్వేషన్ ఉందా? ఉంటే ఎలాంటి రిజర్వేషన్ ఉంది? EWS Certificate అంటే ఏంటి? దానికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటి? ఎక్కడ పొందాలి? ఎలా తీసుకోవాలి? దాన్ని ఎంత టైం పడుతుంది?
హాయ్ ఫ్రెండ్స్, విన్నర్గా ఆ ప్రశ్నలన్నిటికీ మీకు కరెక్ట్గా సమాధానాలు ఈ వీడియోలో దొరుకుతాయి. వీడియోని చివరి వరకు చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ సర్టిఫికెట్ అనమాట. అంటే మన గవర్నమెంట్ ఒక ఆపర్చునిటీ ఇచ్చింది ఓసీలకి. అదర్ క్యాస్ట్ ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు బిలాంగింగ్ కారో వాళ్ళకి ఒక విద్యను అభ్యసించడానికే కానివ్వండి, జాబ్స్లో కానివ్వండి, టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిందనమాట. సో ఇలాంటి ఒక గోల్డెన్ ఆపర్చునిటీకి పెట్టుకోవాలంటే మనము దానికి కావాల్సిన అర్హతలు ఏంటి, మనకి ఎలాంటి అర్హతలు ఉంటే అది పొందవచ్చు, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఏ డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేయాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. కుటుంబంలో వార్షిక ఆదాయం annual income eight lakhs per యానంకి మించకూడదు. అంటే ఈ అర్హత ఏంటంటే కుటుంబంలో ఎవరైనా మీతో పాటు మీ తల్లి తండ్రి సిబ్లింగ్స్ ఉంటే, అన్నదమ్ములు ఉంటే వారందరి ఆదాయం కూడా కలిపి ఎయిట్ ల్యాక్స్కు మించకూడదు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఒక శాశ్వతమైనటువంటి నివాసి అయి ఉండాలి, పర్మనెంట్ రెసిడెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. అలాగే ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు చెందకుండా ఉండాలి. తర్వాత ఫైవ్ ఎకర్స్ ఆఫ్ ల్యాండ్ కన్నా ఎక్కువ కలిగి ఉండకూడదు. థౌజండ్ స్క్వేర్ ఫీట్ కంటే ఎక్కువ నిర్మాణం విస్తీర్ణం కలిగినటువంటి అపార్ట్మెంట్లు వాళ్ళకు ఉండకూడదు. నోటిఫైడ్ మున్సిపాలిటీలలోనైతే హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ కన్నా మించకూడదు. అలాగే మున్సిపల్ కాని ప్రాంతాల్లో అయితే రెండు వందల చదరపు గజాల కంటే అంటే టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ కన్నా మించకూడదు. ఇలాంటి అర్హతలన్నీ ఉంటే మనము దీనికి అప్లై చేసుకోవచ్చు, రైట్? మరి ఈ అప్లై చేసుకోవాలంటే మీకు ఇంకొక డౌట్ వచ్చు ఉండవచ్చు. ఒక డౌట్ ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే దీన్ని పొందవచ్చా? ఎస్, గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా కూడా దీనికి అర్హత ఉంది. కానీ వాళ్ళు అప్పుడు ఏం చేయాలంటే వాళ్ళ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాలి. అంత are IT returns ఉంటే ఆ IT returns ఫామ్ను కూడా సబ్మిట్ చేయాలి తప్పకుండా. వాళ్ళకి ఈ పరిధిలో కనుక వాళ్ళు if they fall in the same categories డెఫినెట్గా వాళ్ళకు కూడా EWS Certificate. మనకు డిఎస్సిలో కూడా చూసాం మనము టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఉంది. కాబట్టి మీకు ఇలాంటి సర్టిఫికేట్ లేకపోతే వెంటనే అప్లై చేసుకోండి. దీనికి కూడా కొంచెం టైం పడుతుంది కాబట్టి. ఓకే, మనకు దీనికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఈ EWS Certificate కావాలంటే మన దగ్గర ముందు ఈ అర్హతలు అనేది కంప్లీట్గా ఉండాలి. ఐడెంటిటీ ప్రూఫ్ అండి, మనకు ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడిని కానీ పాన్ కార్డు కానీ కంపల్సరీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉండాలి. అలాగే అడ్రస్ ప్రూఫ్ అంటే మనము ఎలక్ట్రిసిటీ బిల్స్ కానీ రేషన్ కార్డే కానీ పాస్పోర్టే కానీ మీ అడ్రస్ను తెలియచేసేటువంటిది ఈ డాక్యుమెంట్స్ ఉండాలి. ఇన్కమ్ ప్రూఫ్ అంటే నేను చెప్తున్నాను గవర్నమెంట్ సర్వెంట్ అయితే ఇన్కమ్ ఎంత వస్తుంది, సర్వెంట్ కాకపోయినా కూడా ఎంత ఇన్కమ్ వస్తుంది, శాలరీ స్లిప్స్ గవర్నమెంట్ సర్వెంట్ అయితే, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్, బ్యాంక్ స్టేట్మెంట్స్ ఇవి కంపల్సరీ ఒరిజినల్స్ తీసుకోవాలి. ప్రాపర్టీ డాక్యుమెంట్స్, ఏమైనా ప్రాపర్టీ ఉంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి విధంగా ఈ థౌజండ్ స్క్వేర్ ఫీటే కానీ ఎలాంటి ఏరియాలో ఎంత ఉండాలి ల్యాండ్ ప్రాపర్టీ అనేది, ఫైవ్ ఎకర్స్ కన్నా ఎక్కువ ఉండకూడదు అని చెప్పాను. So land records, property tax receipts అవన్నీ కూడా మనం ఒరిజినల్స్ పెట్టుకోవాలి. అలాగే సెల్ఫ్ డిక్లరేషన్ ఒకటి, ఇవన్నీ నేను చేస్తున్నది కరెక్ట్గా ఉంది to the best of my knowledge అనేది ఒక మీ సెల్ఫ్ డిక్లరేషన్ కూడా తీసుకోవాలి. అలాగే ఫోటోగ్రాఫ్స్ ఒక నాలుగు పాస్పోర్ట్ సైజు కలర్డ్ ఫోటోగ్రాఫ్స్ తీసుకోవాలన్నమాట. ఇవన్నీ తీసుకున్న తర్వాత దీనికి ఎక్కడ అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి అనేది ఈ దీనికి రెండు విధాలుగా ఉంటుందండి. ఆన్లైన్ అప్లై చేయొచ్చు, ఆఫ్లైన్ కూడా అప్లై చేయొచ్చు. ఆన్లైన్ పద్ధతి అనేది మనకు చాలా ఈజీ అండి. మీ సేవా పోర్టల్కి వెళ్ళి అక్కడ మనం ఓపెన్ చేయాలి. మనము ఆల్రెడీ దానికి రిజిస్టర్ చేసుకుంటే పర్వాలేదు, లేకపోతే రిజిస్టర్ చేసుకోవాలి. మీ సేవా పోర్టల్లోకి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ సైట్కి తీసుకెళ్ళాలన్నమాట. మీ సేవ ఆంధ్రప్రదేశ్లో అక్కడ మనము డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ ఆల్రెడీ ఉంటే లాగిన్ అవ్వచ్చు, లేకపోతే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, దానికి డబ్బులు ఏమీ ఉండవు. తర్వాత ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఎక్కడిస్తారు అని సెర్చ్ చేయాలి. దాంట్లో under the revenue department, revenue డిపార్ట్మెంట్కి వెళ్తే అక్కడ మీకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ అనేది కనిపిస్తుంది. అక్కడ అప్లికేషన్ అనేది ఇస్తారు. ఆ అప్లికేషన్ అనేది మీరు దాన్ని పూర్తిగా ఫిలప్ చేయాలి. ఏమేమి డాక్యుమెంట్స్ ఎక్కడెక్కడ ఉంటాయి, వాటి అర్హతలు ఏమేమి ఉన్నాయి, అవన్నీ మీ name, address, income details, property details ఇవన్నీ నింపేసిన తర్వాత అప్లోడ్ చేయాలి. మీరు దాన్ని అప్లోడ్ చేసేటప్పుడు ఆ స్కాన్డ్ కాపీస్ ఆఫ్ అవన్నీ మీ డాక్యుమెంట్స్ ఏముంటాయో అవన్నీ కూడా అప్లోడ్ చేయాలి. అప్లోడ్ అన్నీ కరెక్ట్గా చేశారో లేదో చూసుకొని దాన్ని సబ్మిట్ the application అని సబ్మిట్ చేస్తే అది వాళ్ళకు కన్సర్న్ డిపార్ట్మెంట్కి వెళ్తుంది. తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే అవన్నీ చూసి మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా కరెక్ట్గా ఉంటే మీకు సర్టిఫికేట్ను ఇష్యూ చేస్తారు. దానికి కొంత టైం పడుతుంది, మినిమం టూ వీక్స్ అయితే కంపల్సరీగా పడుతుంది. తర్వాత దీనికి కావాల్సినటువంటి ఒక మినిమం ఫీజ్ అమౌంట్ అండి forty five to fifty rupees ఉంటుంది అనుకుంటాను. సో ఆ మినిమం ఫీజ్ అమౌంట్ కూడా మీరు ఆన్లైన్లో దానికి పే చేయాలి. చేసిన తర్వాతనే ఈ సర్టిఫికెట్ వాళ్ళు వెరిఫికేషన్ చేసి మీకు రావడం అనేది జరుగుతుంది. అవసరం వస్తే వాళ్ళు మీ ఇంటిని కూడా విజిట్ చేయొచ్చు, అవకాశం ఉంది. ఇది ఆన్లైన్ ప్రాసెస్.
ఆఫ్లైన్లో చేయాలి అంటే ఏం చేయాలంటే దీనికి మనము మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రానికి వెళ్ళొచ్చు. వెళ్ళిన తర్వాత అక్కడ మీరు వాళ్ళని అడగాలన్నమాట, ఇలా నేను ఈడబ్ల్యూఎస్ అనే దానికి అప్లై చేస్తున్నాను, ఫామ్ ఇవ్వండి అని. అంటే దరఖాస్తు ఫామ్ మీకు వాళ్ళు ఇస్తారు. అది తీసుకున్న తర్వాత దాంట్లో మీకు అవసరమైన డాక్యుమెంటేషన్ ఇప్పుడు చెప్పినటువంటి విధంగా ఆ డాక్యుమెంట్స్ని అన్నింటినీ కూడా తీసుకెళ్ళి వాటితో ఎన్క్లోజ్ చేసి ఆ అప్లికేషన్ ఫామ్ను ఫిలప్ చేసి దానికి ప్రాసెసింగ్ ఫీజు ఎంత ఉంటుందో అంత రుసుము చెల్లించేసి దానికి రసీట్ తీసుకోవాలి. మీరు ఏదైతే రుసుము చెల్లిస్తారో హ్యాండ్గా తీసుకొని మనం అక్కడంతా కూడా సబ్మిట్ చేసి రావాలి. వచ్చిన తర్వాత వాళ్ళు దాన్ని మళ్ళీ అంతా వెరిఫై చేసుకొని ఏదైతే ఉందో దాని అంతా వెరిఫై చేసుకున్న తర్వాత మీకు ఇవ్వడం అనేది minimum fifteen to thirty days ఉంటాయి. అది టైంలో మీకు వస్తుంది. ఇంతకుముందు చెప్పినట్టుగానే దీనికి వాళ్ళు అవసరమైతే మీ ఇంటికి వచ్చి వెరిఫికేషన్ చేసుకున్నా కూడా చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట.
ఆ పద్ధతిలో మనము ఈ సర్టిఫికెట్ అనేది పొందొచ్చండి. ఇక్కడ మీకు ఒక నమూనా కూడా ఇచ్చాను, సర్టిఫికెట్ అనేది ఎలా ఉంటుందని. ఇది సెంట్రల్ గవర్నమెంట్ది కాబట్టి దాంట్లో ఏ స్టేట్ అయితే పైన ఆ స్టేట్ నేమ్ ఉంటుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్, ఇక్కడ certificate number, valid for the year. మరొక ముఖ్య విషయం ఏంటంటే ఈడబ్ల్యూఎస్ అనే సర్టిఫికెట్ ఒక్క సంవత్సరానికి మాత్రమే వ్యాలిడిటీ ఉంటుందండి. ఆ సంవత్సరం తర్వాత మీరు మళ్ళీ తీసుకోవాల్సింది. యాక్చువల్గా ఫైనాన్షియల్ ఇయర్తోని మార్చ్ టు మార్చ్, ఏప్రిల్ ఫస్ట్న తీసుకుంటే ఈ సంవత్సరానికి మీకు వర్తిస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీరు మార్చ్ ఏది తీసుకున్నా కూడా తీసుకున్నప్పటి డేట్ నుంచి మరలా నెక్స్ట్ సంవత్సరానికి ఆ డేట్ వరకు కూడా వాళ్ళు కన్సిడర్ చేస్తున్నారు. సో ఇలాంటి సర్టిఫికెట్ మన కింద ఏ పోస్ట్ ఆఫీసు ఎక్కడికి చెందుతారో, signature of the seal of the office, name, designation ఉంటుంది. ఏ రోజు మీకు ఇష్యూ చేస్తారో ఆ డేట్, అది చాలా ఇంపార్టెంట్. కింద మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ను కూడా అంటిస్తారనమాట. సో ఇది మనకు సర్టిఫికెట్ నమూనా చూపించాను మీకు ఎలా ఉంటుందనేది. సో ఈ సర్టిఫికెట్ ఈ విధంగా మీరు ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ విత్ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అప్లై చేసుకొని మీకు అర్హతలు ఎలా ఉన్నాయో చూసుకొని దాని విధంగా సబ్మిట్ చేసుకోవచ్చండి. సో ఇలాంటి మంచి కంటెంట్ మీకు కావాలంటే మా ఛానల్కి బెల్ ఐకాన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే ఇష్టమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రము అస్సలు మర్చిపోకండి. Thank you so much.